కాకినాడ రూరల్ తిమ్మాపురం జగనన్న లేఅవుట్లో జేసీబీతో ఇంటి ఎదుట వేసుకున్న ర్యాంపులను అన్యాయంగా తొలగిస్తున్నారని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ ఇంటి నిర్మాణం చేపట్టి ఏడాది పూర్తయినా రోడ్డు వేయలేదని, చిన్నపాటి వర్షానికే గ్రావెల్ రోడ్లు జలమయమవుతున్నాయని, సొంత నిధులతో ఇంటి ముందు మెరక వేయించి సిమెంట్తో మెట్లను నిర్మించుకుంటే పంచాయతీ పాలక సభ్యులమని చెబుతూ ఒక వ్యక్తి జేసీబీతో మెట్లను తొలగించి పంచాయతీ నుంచి చేస్తున్నామని బదులు ఇచ్చారని వాపోయారు. ఎలక్షన్ కోడ్ అమలులో ఉంటుండగా పనులు చేసిన వారిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు. తిమ్మాపురం పంచాయతీ కార్యదర్శి పబ్బినిడి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు తిమ్మాపురం జగనన్న ఇళ్ల స్థలాల్లో పరిశీలించడం జరిగిందన్నారు. రోడ్ల విస్తరణపై పంచాయతీ నుంచి ఎవరికీ ఎటువంటి అనుమతులు జారీ చేయలేదని తెలిపారు. అనుమతులు లేకుండా ప్రజలకు నష్టం కలిగించే పనులు చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడంతో పాటు జేసీబీని పోలీసులకు అప్పగించడం జరుగుతుందని కార్యదర్శి తెలిపారు.
లేఅవుట్లోని రోడ్డు లెవెలింగ్ చేస్తున్నారని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల సుమారుగా నాలుగు గంటల టైంలో ఆయన చెప్పడం జరిగిందండి. చెప్పిన వెంటనే పంచాయతీ సిబ్బందిని పంపించి ఈ వర్క్ ఆఫ్ చేయవలసిందిగా నిలుపుదల చేసి ఉన్నాము. మా దగ్గర ఆపేశారని చెప్పేశాక కూడా మళ్ళీ వర్క్ చేస్తున్నారని తెలియవచ్చింది. తెలియవచ్చగా చూడగా వర్క్ జరుగుతున్నట్టుగా మాకు కనిపించింది. దీనికి సంబంధించి ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఇందు మూలంగా తమకు తెలియజేయడం అయిందండి.
ఉండు, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
అయితే
ఇది గ్రామ పంచాయతీకి.
ఏం
ఏదో మీరే హెల్ప్ చేయండి బాబు. మనం ఉంటాం కాబట్టి, మనం ఇక్కడ ఉన్న వాళ్ళం కాబట్టి పెట్టాం.
దేని మనం సంతకాలు మ- సంతకాలు పెట్టమన్నారు కదా ఎమ్మెల్యే గారు, అప్పటి నుంచి వీళ్ళకి ఏడుపు వచ్చింది, ఉన్న చెడగొడుతున్నారు.
అయ్యో! అయ్యో!
ఉమ్. ఇగో ఇగో ఆ- ఇగో ఆ గట్లు ఏ- ఇది ఉన్నప్పుడు ఏసీ వరకు వర్షాకాలం ఉంటుంది, ఇది కొంచెం ఆగుతుంది కదా, మీరు కష్టపడి వేసుకున్నది కదా.
ఆ! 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 మరండి బాబు. ఇదండి అలా నాలుగు వేలు వరకు పెట్టామండి బాబు పెట్టుబడి. ఇగోండి ఈ చివరి ఆ చివరి రెండు తాటలు వేయించుకున్నామండి. అగోండి ఆ మా ఆ అబ్బాయి వేసాడండి ఈ మట్టి. ఇదండి బాగు చేసే అబ్బాయి వేసాడండి మాకు మట్టి కూడా.
ఉమ్, ఉమ్.
ఏం చెప్పలేదండి బాబు.
అంటే చేశారు?
వచ్చి పీకేశారు అంతే, ఎవరిని అడగలేదు. ఉమ్,
అడగలేదు, చేయలేదు. ఆ సత్యబాబు గారు అన్నారు సరి చేయమన్నారు అమ్మ అని చెప్పేసి అన్నారండి.
ఎవరు సరి చేయమన్నారు?
అదండి సత్యబాబు గారు ఉన్నారు కదండి బాబు, అతను
ఉమ్, ఉమ్.
చెప్పాలి మరి. మరి అతను మరి బాబు ఇక్కడ.